గతి తప్పిన జీవన విధానం, పోషక విలువలు లేని ఆహారం, నిత్యం ఒత్తిడితో ప్రయాణం వెరసి చిన్న వయసులోనే B P, sugar, thyroid, cancer, kidney, గుండె సమస్యలు తదితర దీర్ఘకాలిక వ్యాధులు, ప్రమాదకర రోగాలతో బతుకు భారం. ఇవి నేటి ఆధునిక సమాజంలో కనిపిస్తోన్న ఆవేదనాభరిత పరిస్థితులు. అక్కడ ఇక్కడ అని కాదు, మెట్రో నగరాల నుంచి మారుమూల గ్రామాల వరకు అంతటా అనారోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని మనం కాపాడుకుని సంపూర్ణ ఆరోగ్యం సాధించాలంటే మన ముందున్న ఏకైక దారి ప్రకృతి జీవన విధానమే. అసలేంటి ఈ విధానం? ఎలాంటి పద్ధతులు పాటించాలి? ఏ నియమాలు ఆచరించాలి? ఆహార జాగ్రత్తలేంటి? తదితర పూర్తి సమాచారం తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, స్వతంత్ర శాస్త్రవేత్త, ఆహార ఆరోగ్య నిపుణులు, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ ఖాదర్ వలి గారి కూతురు డాక్టర్ సరళ గారి ద్వారా పరిపూర్ణ ఆరోగ్యానికి ప్రకృతి జీవన విధానాలు తెలుసుకోండి.
వంట చేసేది హాబీ అనేలాగా కన్సిడర్ చేస్తున్నారు. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేస్తారు. ప్రతి ఒక్కరూ జీవనం చే జీవితం చేసేదానికి చేయాల్సిన ఒక పని కాదు అది, హాబీ లాగా తయారు చేసుకున్నాం. నాలుకకు రుచి ఉందా అనేది మాత్రమే చూస్తున్నాం, కానీ నోట్లోకి వేసుకుంటున్న పదార్థం ఏంటి అనేది మాకు అస్సలు తెలియనే తెలియదు.
రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో రెండు వేల ఇరవై ఐదు జూలై పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మూడు రోజుల పాటు జరగనున్న ఆరోగ్య అవగాహన కార్యక్రమానికి హాజరు కండి. గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలోని రైతునేస్తం ఫౌండేషన్ రైతు శిక్షణా కేంద్రంలో ఈ ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర దీర్ఘకాలిక వ్యాధులతో పాటు క్యాన్సర్, కిడ్నీ, గుండె సంబంధిత రోగాల నివారణ, నియంత్రణ కోసం ఆచరించాల్సిన జీవన విధానాలను డాక్టర్ సరళ వివరిస్తారు. సిరిధాన్యాలు, కషాయాలతో కలిగే ప్రయోజనాలను తెలియజేస్తారు. యోగా సాధన, ధ్యానం, వ్యాయామం తదితర విషయాలతో ఆరోగ్యానికి కలిగే మేలును వివరించడంతో పాటు వాటి సాధన మెళకువలు తెలియజేస్తారు.
ఆల్ ఫీమేల్ మెన్స్ట్రువల్ కంప్లైంట్స్ అంటే పీరియడ్స్ టైంలో నొప్పి ఎక్కువగా ఉండడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఒక మంచి సొల్యూషన్ రెగ్యులర్గా బద్ధకోణాసనం చేస్తే చాలా వరకు ఇవి తగ్గుతూ వస్తాయి. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో తొమ్మిది నెలలు కూడా దీన్ని చేస్తే నార్మల్ డెలివరీ అయ్యేదానికి హెల్ప్ అవుతుంది. సిజేరియన్ లేకుండా నార్మల్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు బాగా హిప్స్ ఓపెన్ అప్ అవుతాయి, మజిల్ స్ట్రెంథనింగ్ జరుగుతుంది. సో నార్మల్ డెలివరీ అయ్యేదానికి హెల్ప్ అవుతుంది.
శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందించడంతో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యలను ఆయుర్వేద, హోమియోపతి విధానంలో నయం చేసే పద్ధతులపై అవగాహన కల్పిస్తారు. అంశాల వారీగా ఒక్కో రోజు ఒక్కో విషయంపై సంపూర్ణ అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్య సాధన దిశగా మిమ్మల్ని సంసిద్ధులను చేస్తారు.
పాల ద్వారా, గుడ్లు, మాంసం ద్వారా ఫీమేల్ హార్మోన్స్ మేల్ బాడీలో వచ్చినప్పుడు మేల్ హార్మోన్ తగ్గిపోతూ వస్తుంది, టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గుతూ వస్తున్నాయి.
ఈ కార్యక్రమానికి హాజరయ్యే ఆరోగ్య ప్రేమికులకు మూడు రోజుల పాటు రైతునేస్తం ఫౌండేషన్లోని చిరుధాన్యాలతో భోజన సదుపాయం ఉంటుంది. ముందుగా పేర్లు రిజిస్టర్ చేసుకున్న యాభై మందికి వసతి కల్పించడం జరుగుతుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం nine seven zero five three eight three triple six, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.